Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ఒకటవ రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే
రేపటి రోజు మీరు పూర్తి శక్తివంతులై హుషారుని కలిగి ఉంటారు. అలాగే రేపు ఎప్పటిలాగానే మీరు చేస్తున్న పనులు సాధారణంగా కంటే కూడా సగం సమయానికే పూర్తి అవుతాయి. ఈ రాశివారు రేపటి రోజు ప్రారంభమే మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ అనుకోని కొన్ని కారణాల వలన మీరు డబ్బులు ఖర్చు చేయవలసి వస్తుంది. దీనికి కారణంగా మీకు ఇబ్బందిని కలుగజేస్తుంది. ఈ రాశివారి కుటుంబ సభ్యులు అలాగే సన్నిహితుల నుండి కొంత విమర్శలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే రేపు మీరు కుటుంబ సభ్యులతో గల విభేదాలను తొలగించుకోవడం వలన మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. రేపటి రోజు ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో మీ ప్రేమ వ్యవహారాలలో మీ పార్ట్నర్ని బలవంత పెట్టడం మానండి. సమాజంలో గుర్తింపు పొందే విధంగా మీరు ఉంటారు. అదేవిధంగా మీ నుండి వచ్చేటటువంటి సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. అలాగే మీరు ఏది చెప్పినా దానినే వారు అంగీకరిస్తారు, శిరస వహిస్తారు. ఇక ఈ రాశివారు ఈరోజు ముఖ్యమైన పనులకు సమయానికి కేటాయించకుండా అనవసరమైన పనులకు సమయం కేటాయిస్తారు. ఇది ఈ రోజునే చెడగొడుతుంది. ఇక రేపు వ్యాపారస్తులకు మీ పనికి సంబంధించి కొన్నిసార్లు ప్రయాణాలు తప్పవు. ఇక ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీరు చేసే పనులకు అంచనాలకు మించి మంచి లబ్ధిని చేకూరుస్తాయి. అనవసర ఖర్చులు తగ్గుతాయి. ఇక మీరు ఎప్పటి నుంచో రావాల్సిన మీకు డబ్బులు ఈ సమయంలో వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ రాశి వారికి ఈరోజు ఇంట్లో పరిస్థితులు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోతాయి. కాకపోతే మీ వైవాహిక జీవితంలో ఆనందంగా ఉండటానికి మీరు మీ యొక్క దురుసు ప్రవర్తనను కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి విజయం చేకూరుతుంది. అభిష్టం సిద్ధిస్తుంది. మీరు చేసేటటువంటి నూతన ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించనున్నాయి. ఉద్యోగం, వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. రేపటి రోజున మీరు పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందుతారు. ఈ రాశి వారికి గృహప్రాప్తి కనబడుతుంది. పదవి లాభము ఉండనుంది. ఇక సంతోషించేటటువంటి వార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ మిథున రాశి వారికి ఆర్థిక అంశాలు బాగున్నాయి. మీ ప్రయత్నాన్ని బట్టి ఫలితం అనేది ఉంటుంది. ఏకాగ్రత చిత్తంతో చేసేటటువంటి కార్యాలు సత్వర విజయాన్ని కలిగిస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి. మీరు ఎవ్వరిని కూడా నమ్మవద్దు. అపకీర్తి చేసేవాళ్ళు మీ చుట్టూనే ఉన్నారు, జాగ్రత్త. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు ఈ సమయంలో తీసుకోకూడదు. మీరు ఒత్తిడి లేకుండా మీ పనులను ప్రారంభిస్తే సరిపోతుంది. ఇక ప్రయాణాలలో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి ధనలాభం ఉంటుంది. ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి. మీరు చేసేటటువంటి ఆలోచనలలో చైతన్యము కలుగుతుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలలో మీరు మంచి ఫలితాన్ని చూస్తారు. వెతకబోయినది దొరుకుతుంది. మీరు కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూ, గృహ, వాహనాది యోగాలు కనబడుతూ ఉన్నాయి. ఈ రాశి వారికి లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ సింహరాశి వారికి ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసేటటువంటి పనులు వెంటనే పూర్తి అవుతాయి. వీరు ఏదైతే చర్చలు చేపడుతున్నారో అవన్నీ కూడా సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తూ ఉన్నది ఒకటి దక్కి తీరుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి ఈ సమయంలో మీకు లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలలో ఈ సమయంలో కలిసి వస్తాయి. ఈ సింహరాశి వారికి రేపటి రోజున శివ ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి జాతకులకు రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి చక్కని భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. మీరు ఊహించిందే జరిగే అవకాశాలు ఉన్నాయి. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ఈ సమయంలో ధనం మీ చేతికి అందుతుంది. శత్రుపీడ తొలగిపోతుంది. మిత్రబలం పెరుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. ఈ రాశి వారికి విశేష శుభ ఫలితాలు కలుగుతాయి.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి అభిష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. మీరు బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉన్నారు, జాగ్రత్త పడాలి. ఇక చాకచక్యంగా మీరు సమస్యలను పరిష్కరించుకోవాలి. ఒక శుభవార్తని వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం కనబడుతుంది. కీర్తి పెరుగుతుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆదిత్య హృదయం చదవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే కూడా శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగ వ్యాపారాలలో వీరికి శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. గృహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ సమయంలో చక్కగా ఫలించనున్నాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ రాశి వారికి విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఇష్టదైవాన్ని ప్రార్థించండి, శుభ ఫలితాలు కలుగుతాయి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీకు కలిసి వస్తుంది. మితంగా ఖర్చులు చేయండి. పొరపాట్లకు తావివ్వకూడదు. నిదానంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఓర్పు కాపాడుతుంది. భూ గృహ యోగాలు కనబడుతూ ఉన్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి ఇష్టదేవతా స్మరణ శుభాన్ని కలిగిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభిస్తుంది. ఈ రాశి వారికి బాధ్యతలను మీరు చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది. ప్రశంసలను పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. ఈ రాశి వారికి విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితం చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక లాభం చేకూరనుంది. కష్టాలు తీరుతాయి. అదృష్టం వరించనుంది. నిదానంగా మీ పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు పొందుతారు. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఈ రాశివారు ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. ఇక కుంభరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభము ఉంటుంది. మీరు ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. విశేష శుభ ఫలితాలు పొందుతారు.
మీనరాశి. మీనరాశి వారికి ఆర్థికంగా శుభకాలం చేకూరుతుంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల మీకు ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఈ రాశి వారికి ఉత్తమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీరు ఈ సమయంలో ఎవరిని నమ్మవద్దు. పక్కనే ఉండి మీకు సమస్యలు సృష్టించేవారు ఉంటారు. జాగ్రత్త. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవతా స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.